విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరించబడిన వాడై, భయభక్తులు గలవాడై, ఏదండి తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేశాడు. తన ఇంటి వారి రక్షణ కొరకు. సో కాబట్టి నోవహు గారు క్రైసిస్ని ఎట్లా హ్యాండిల్ చేశాడు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ రోజుల్లో చాలా కుటుంబాలు చూస్తున్నాం, క్రైసిస్ వచ్చినప్పుడు వాళ్ళు ఏదండి చాలా అవకతవకలైపోయినటువంటి పరిస్థితి, ఆ ఒడుకు దుడుకులకు లోనైపోయినటువంటి పరిస్థితిలో మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, లేదండి సామాజిక పరమైన విషయాల్లో కావచ్చు, ఈ సంక్షోభంలో కొట్టుకుపోతూ ఉన్నాయి కుటుంబాలు. సంక్షోభాన్ని ఎలా ఎదుర్కోవాలి? చాలా కోర్సులు ఉంటాయండి, క్రైసిస్ మేనేజ్మెంట్ కోర్సులు అని ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. క్రైసిస్ని మనం ఫ్యాక్టరీలో క్రైసిస్ వస్తే ఏదో చేయొచ్చు, మన కంపెనీలో, మన ఉద్యోగ విషయంలో ఏదన్నా వ్యాపారంలో క్రైసిస్ వస్తే మనం అప్పటికప్పుడు ఏదో స్టెప్పులు చేయొచ్చు. కానీ ఇట్లాంటి కుటుంబ సంక్షోభాలు మనకు ఎదురైనప్పుడు సంక్షోభం అనేది గ్యారంటీ, ఖచ్చితంగా వస్తుంది. సంకటం అనేది గ్యారంటీ. ఈ క్రైసిస్ని ఎట్లా హ్యాండిల్ చేయాలంటే దేవుడు చెప్తున్నాడు, నీ కొరకు ఓడను చేసుకోను. ఆ క్రైసిస్ రాకముందే సిద్ధపడాలి. మనం అది వచ్చిన తర్వాత ఏదో చేద్దాంలే, ఏదో సర్దుదాంలే అని అనుకుంటూ ఉంటాం. కానీ నోవహు ద్వారా దేవుడు మనకి ఈ యొక్క ఉదయకాల సమయంలో నేర్పిస్తున్న పాఠం ఏంటంటే, క్రైసిస్ అనేది నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని, నీ వ్యక్తిగత జీవితాన్ని, నా వ్యక్తిగత జీవితాన్ని ఖచ్చితంగా తాకుతుంది. దేవుడు ఏ క్రైసిస్ రాదు అని మనకి బైబిల్ గ్రంథంలో ఎక్కడ ప్రామిస్ చేయలేదు, ఆయన ఎక్కడ వాగ్దానం చేయలేదు. వస్తాయి సంక్షోభాలు, వస్తాయి అవకతవకలు వస్తాయి, చాలా భయంకరమైన విషమ స్థితులను నీవు నేను ఎదుర్కోవాలి.